కానీ చూడండి, దేవుని పిల్లలు అని చెప్పుకుంటూ నూతన పరచబడిన అనుభవములో కొనసాగుతూ క్రైస్తవ్యములో క్రైస్తవులుగా కొనసాగుతున్నటువంటి వారు తమ ఆలోచనను నెరవేర్చుకోవడానికే ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు. కానీ దేవుని బీజము దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికే ప్రయత్నం చేస్తుంది. కనుక మనుషుల ఆలోచన ప్రకారము కాకుండా దేవుని ఆలోచన ప్రకారమే మనము అభివృద్ధి చెందాలి అని ప్రభు కోరుకుంటారు. కనుక ఆయన బీజము కలిగిన వారు దేవుని ద్వారా అభివృద్ధి చెందాలి, దేవునిని బట్టి అభివృద్ధి చెందాలి, దేవుని యొక్క ఆత్మ అనగా పరిశుద్ధాత్మ చేత వారు నడిపించబడాలి అని దేవుని వాక్యం మనకు స్పష్టపరుస్తూ ఉన్నది. కనుక దేవుని మూలముగా పుట్టినటువంటి వారు, దేవుని వాక్యము చేత పుట్టినటువంటి వారు. ఒకసారి మీరు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. కాబట్టి చూడండి, తల్లిదండ్రులు మనల్ని కన్నప్పుడు, సో ఇప్పుడైతే కొంతవరకు సాంకేతిక పరిజ్ఞానము పెరిగి ఆ పుట్టేటువంటి పిల్లలు, పుట్టబోయేటువంటి పిల్లలు ఇష్టము లేని పిల్లలైతే వారిని చంపేస్తున్నారు గర్భములోనే. కానీ మనము చాలా వెనుకకు వెళ్ళి, మనం చిన్న పిల్లలుగా ఒక నలభై యాభై సంవత్సరాలకు వెళ్ళి మనం ఆలోచన చేస్తే అప్పుడు ఎలాంటి బిడ్డ పుడతాడో తెలీదు. కనుక పుట్టిన తరువాత ఆ బిడ్డ మంచిగా ఉంటే సంతోషించేవారు, మంచిగా లేకపోయినా సంతోషించేవారు. కానీ వారి బాధ, అసంతృప్తి కొనసాగుతూనే ఉండేది. అలాగున్న తల్లిదండ్రులు ఎవరు కూడా తమ బీజములో నుంచి, తమ గర్భములో నుంచి అంగవైకల్యము కలిగిన వారు రావాలని కోరుకోరు. తమ గర్భములో నుంచి మరి సరైనటువంటి జ్ఞానము లేని అమాయకత్వము కలిగిన వారు రావాలని కోరుకోరు. తమ గర్భములో నుంచి విచ్చలవిడిగా, భయంకరంగా, లోకానికి వ్యతిరేకముగా, దేవునికి వ్యతిరేకముగా జీవించే బిడ్డలు పుట్టాలని కోరుకోరు. కాబట్టి మన ప్రమేయము లేకుండానే మనకు బిడ్డలు పుట్టారు. ఆ బిడ్డలు ఏ రంగులో ఉండాలి, ఎంత హైట్ లో ఉండాలి, లోపముతో ఉండాలా, లోపము లేకుండా ఉండాలా, ఇవన్నీ కూడా మన ప్రమేయము లేదు. కానీ దేవుని మూలముగా పుట్టేటువంటి బిడ్డలలో దేవుని ప్రమేయం ఉన్నది. మీరు జాగ్రత్తగా మరలా వాక్యాన్ని చూడండి. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. తన ఆలోచన ప్రకారమే కన్నారు. నువ్వెలాగుండాలో అలాగే ప్రభు నిన్ను కన్నారు. నువ్వు ఆత్మీయముగా ఏ స్థితిలో ఉండాలో, ఎంత అభిషేకముతో ఉండాలో, దేవుని మహిమ కొరకు నువ్వు ఎలా పని చేయాలో ఆయన నిర్ణయించే నిన్ను కన్నారు. కనుక ఆత్మ సంబంధమైనవి, శరీర సంబంధమైనవి లేని వాటిని ఆశించుట ఎంత ఇబ్బందో, ఆత్మ సంబంధమైన స్థాయి కూడా దేవుడు ఇవ్వనటువంటి స్థాయి కోసం ఆశపడుట అంతే ఇబ్బంది.